Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత కమ్ముడు పోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. రైతులకు పంటల సీజన్, మార్కెట్ సీజన్ అయితే కాదు కాబట్టి సంతలో సరుకు అయితే సందడైతే చేస్తలేదు. మరి మార్కెట్లో రేట్లు ఏ విధంగా చెప్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ రెండు ఇట్లా జత సగం మంది దీనిలోనే చూస్తున్నారు. ఎవరు అనేవి మీవేనా?
మావేనా?
కొంచెం అట్లా చేస్తుంది.
తొందర చేస్తుంది. ఊర్లోనే పుట్టింది, ఊర్లోనే పడింది, అడుగు చూసిలేదు, ఇక్కడ సంత చూసిలేదు, ఇంతవరైంది.
అవునవును.
ఇప్పుడు వచ్చింది అది.
సేద్యం పని ఎట్లా పోతుంది?
చేద్దాం పని బాగా పోతుంది.
ఎవరు మనది?
కాకలారా మన.
కాకలారం. ఏం చెప్తున్నారు రేటు?
నేనా రెండు లక్షల పదివేలు.
రెండు లక్షల పదివేలు, టూ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. ఇది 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 ఎటు పోతుంది?
ఇది ఇది ఒకటేనా? ఇదా కుడికి పోతుంది, Left side.
ఇది కుడి సైడ్, అది left side. Okay okay.
కింద పోయి మూతి పైన పడాలక అది ఎట్లా పడింది చూడు.
రెండు వన్లో ఉన్నాయి కదా?
ఉంది.
ఇది రెండు వన్లో ఉంది, ఇది నాలుగు వన్లో ఉంది.
ఇది నాలుగు వందల ఉంది.
సార్ నీ నెంబర్ చెప్పు. Nine three four six three six five six five four.
Four six three six five six five four.
ఇక్కడ మార్కెట్లో వ్యాపారం అడుగుతుండ్రు కదా ఇందాక, ఎంత అడిగిరి?
మార్కెట్లోనా ఒకటి యాభై లోపల అని అడిగి, ఒకటి యాభై లోపల అడిగి
ఒకటి యాభైలో లోపల ఇవ్వండి అని అడిగిరు కదా. Okay okay.
నేను
One lakh fifty thousand లోపల ఏమైనా చెప్పండి అని అడిగిరి. అది వీళ్ళైతే ఇవ్వనని చెప్పారు. ఈ తాడుగానం వెళ్తున్నట్టు పురుగు పెట్టినట్టు పురుగు పెట్టింది మొత్తం చుట్టుముట్టు. మరి సైజు విషయానికి వస్తే యాభై ఎనిమిది సైజులో ఉండవచ్చు రెండు కూడా.
ఎక్కువ వేలకు ఉన్నాను పో. ఒకటి ముప్పైకి ఎంతకి ఇస్తావు? ఇది ఒకటి ఎంతకి ఇస్తావు?
ఒకటి ఇక్కడ లేదన్నా, దత్త తీసుకో.
చెప్తే అర్థం చేసుకుంటే బాగా మీకు గొర్రెలు అమ్మనే కదా ఇచ్చేది.
సరిగా చెప్పు, అమ్ముకునే రేటు చెప్పు, ఊకెందుకు ఊక పొడుగు చెప్పు బదులు.
అమ్ముకున్న రేటేనా?
ఎంత
చెప్తే రెండు లక్షల పది.
ఈ మనిషి గొర్రెలు అమ్మనీకి వచ్చినాడు.
తూర్పు జాతి గిత్తలు తెచ్చినటువంటి రైతు బాలరెడ్డి గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఎన్ని జతలు ఉన్నాయన్న ఈరోజు?
మూడు జతలు ఉన్నాయి.
మూడు జతలు.
మూడు జతలు.
ఏమేం రేట్లు ఉన్నాయి, ఏం పనులేంది, కథ ఏంది చెప్పు ఒకసారి.
ఈ ఎద్దులు లక్ష పదహైదు చెప్పిన,
ఇవి వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు, లక్ష పదివేలుగా చెప్తున్నారు.
లక్ష పదహైదు చెప్తుండా, తొంభై ఐదు అడుగుతున్నారు.
తొంభై ఐదు అడుగుతున్నారు, లక్ష పదిహేను చెప్తున్నారు.
ఈ ఏడాది రెండేళ్ళు అయింటుంది చేరేసి.
షేర్ వేసి రెండేళ్ళు అవుతుంది.
ఇవి నాలుగు ఆరు పండ్లు. ఇది నాలుగు, అది రెండు, అది రెండు వాళ్ళు.
ఇది ఇది నాలుగు వన్లు, రెండు వన్లు. ఈ రెండు ఇట్లా జతనా?
రెండు జత, అది సపరేట్.
అది సపరేట్. ఏం చెప్తున్నావు వీటిలో?
ఇవి తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మరి పని ఎట్లుంటుంది?
పని బాగోతుంది.
బాగుంది.
దూళ్ళు మెదిగినాయి బాగానే, పని బాగా పోతాయి. దూళ్ళు కూడా గొప్ప అవుతాయి. అది రెండు వంటలనే
అది సింగిల్ అది
సింగిల్ అది ముప్పై ఐదు చెప్పినాం,
థర్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
అవతలి నలభై ఐదు చెప్పినాం.
అది నలభై ఐదు. ఎటు సైడ్ పోతుంది ఇది?
ఇది చేతుల
చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
ఇంటికాడ మూడు లెంకలు రెండు లెంకలు ఒకసారి ఇంటికి వచ్చి కొండపోతారు.
ఎక్కువ శాతం ఇంటికాడ యూట్యూబ్ ఛానల్ వల్ల నీకు బెనిఫిట్ బాగానే ఉన్నాయా?
వస్తుంది వస్తాయి కానీ ఈ వారమే రాలే.
బాగానే వస్తుంటారు ఫోన్లు చేసి. ఈ వారం రాలే కదా?
అప్పుడప్పుడు వస్తుండరు, కొండపోతుండరు. కానీ ఈ ఈ వారం
ఈ వారం రాలే, ఎవరు రాలే కదా? పోయిన వారం సంతకు రాలే నువ్వు?
వచ్చింటి,
అంటే నేను ఇంకో వీడియో తీయలే మిమ్మల్ని, ఎవరు వీడియో తీయలే కదా?
అదే పోయిన వారం వచ్చింటి కానీ ఇవే ఎవరు రాలే, ఆ రెడ్డి కూడా రాలే.
అవునవును, ఓకే ఓకే. సరుకు తక్కువ ఉంది, అన్ సీజన్ కదా. ఇంకోటి రైతులు ఆల్రెడీ కొని పెట్టుకున్నారు, సీజన్ కాదు ఇప్పుడు. ఇక ఎవరో ఒకరు లేనోళ్ళు తిరిగి చూస్తుంటారు అంతే.
కొంచెం తిరిగి చూస్తుండారు. పాతెద్దులు లావెద్దులు అమ్మి ఇటువంటి మళ్ళీ మేపుకుందాం సాక్కుందాం అన్నట్లు చూస్తుండారు.
మళ్ళీ రెండు దినాలు మేపుకొని అమ్ముకుందాం అనే ఆలోచన వస్తుంటుంది. అవునవును.
పాత ఎద్దులు అమ్ముకున్న వాళ్ళు వీటిని నేత కొట్టుకుందాంలే అన్నట్లు చూస్తున్నారు.
ఫుల్ పండ్ల కాలం ఇప్పుడు. తిరిగి మళ్ళీ సున్నికు ఒక టైం ఉండదు రైతుకు.
లేదు
ఓకే, మరి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం. మరి ప్రస్తుతానికి రెండు జతలతో పాటు రెండు సింగిల్ సింగిల్ అయితే అందుబాటులో ఉన్నాయి. రైతు బాలరెడ్డి గారు మరి వ్యాపారస్తులు అనుకో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా సంప్రదించండి. పెద్ద చాలా అనుభవజ్ఞుడు, ఏమైనా పొరపాట్లు ఉంటే తీసుకోడు ఫస్ట్, మరి మంచిగా ఉంటేనే తీసుకుంటాడు. ఎక్కడెక్కడ పోయినా మొన్న దేవరకద్ర అక్కడక్కడ సంతలకు పోతున్నావా?
పోయి వచ్చినాం. మొన్న వారం పోలే, మధ్యలో వారం పోలే, ఇవే ఉండయి ఇంకా అమ్మడపోలే. కానీ
దీనిలో ఏదో ఒకటి పోయింటే ఒక జత పోయేస్తుంటే మళ్ళీ అట్లా.
పోదు కానీ ఇంకా మొన్న వారం ఒక్కటే పోయింది. ఇంకా ఇవి అమ్మలే.
ఓకే ఓకే. ఇది డెబ్బై ఐదు అడిగిరే,
ఎనభై డెబ్బై ఐదు వేలు అడిగిరు. అడిగితే ఇయ్యను,
యాడికి ఇవ్వచ్చు ఫైనల్గా
ఇదో ఎనభై ఇటు ఇటు అయితే ఇస్తామని.
గివి?
ఇవి తొంభై ఐదు అడుగుతున్నారు. ఎనిమిది అట్లా అయితే తొంభై ఎనిమిది అట్లా అయితే ఇస్తామని.
యాదో రెండు మూడు వేలు లాభం వస్తే చాలు అనుకోలే ఆడికే, సీజన్ లేదు.
అంతే, ఈడ సీజన్ లేదు. లాభమేమి ఓసారి తుట్టి కూడా పోతుండయి, సీజన్ లేదు.
గాలి ఉన్నప్పుడు తూర్పు అది వేరే, ఇప్పుడు గాలి లేనప్పుడు యాదో ఫ్యానో యాదో పెట్టుకుని రాలుపుకోవాలి అంతేగా.
అదే అట్లా అయింది. కానీ లేకుంటే ఇప్పుడు డౌన్ అయింది. తుట్టి పెట్టి కూడా అమ్ముతున్నాం. మొన్న నాలుగు ఐదు వేలు ఒక లెంక కాడ, ఓ లెంక కాడ ఎనిమిది వేలు తుట్టిపోయా. మూడు లెంకల కాడ బాగా లాస్.
నువ్వు చూసుకొని కొనుక్కో, ఎక్కువ కొనుక్కోకు, ఇప్పుడు సీజన్ కాదు కదా.
అదే సీజన్ లేదు. మొన్న అట్లానే గుంజుతాయి కదా అన్నట్టు చేస్తే ఈసారి మాల్ నిలబడ్డది. లాభం అమ్మాలి, చూసుకొని ఇడవాలి.
వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది ఈ యొక్క గిత్త. మరి వాళ్ళు వచ్చేసి సిక్స్టీ నైన్ థౌజండ్ చెప్తున్నారు, వీళ్ళు వచ్చేసి సిక్స్టీ థౌజండ్ అడుగుతున్నారు. అరవై తొమ్మిది వేలు చెప్తే అరవై వేలకు అయితే అడుగుతున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి దూళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది, సన్నదూళ్ళు.
నలభై రెండు వేలు అంట, ఫార్టీ టూ థౌజండ్ అడుగుతున్నారు. ఇది లాజిక్ ఇది.
భారీ భారీ.
నలభై ఐదు వేలు ఈయన చెప్తున్నారు, వాళ్ళు వచ్చేసి నలభై రెండు వేలు అడుగుతున్నారంట మొత్తానికి. దానికి అరవై రెండు వేలు, సిక్స్టీ టూ థౌజండ్కి సేల్ అయిపోయింది. ఈ జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి లక్షకు అడుగుతున్నారు, ఫిఫ్టీన్ థౌజండ్ డిఫరెంట్ ఉంది.
ఓ వెంకటే నా ఫోన్ కనుక్కో.
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలకైతే సేల్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి జత మీద వచ్చేసి one lakh sixty thousand plus మరి లక్ష అరవై వేలకైతే సేల్ అయిపోయినాయి. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు పెబ్బేరు మార్కెట్లో మరి హెవీ సైజులో ఉన్నటువంటి గిత్తలు ఇవే. మరి ఈ వారం వీటి రేట్ ఏ విధంగా ఉంది అనేది రైతులు చూసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జత వ్యాపారం నడుస్తుంది, వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది.
తక్కువ అని వాళ్ళు అంటున్నారు.
లక్ష డెబ్బై ఐదు చెప్తున్నారు, రెండు తక్కువ వాళ్ళు అడుగుతున్నారు డెబ్బైకి. లక్ష అరవై ఎనిమిది వేలు, ఐదు వేలు అంటున్నాడు మళ్ళా, లక్ష అరవై ఐదు వేలు అడు.
డేట్ పెట్టు.
దానికైతే వ్యాపారం అయిపోయినట్టే. లక్ష అరవై ఎనిమిది వేలకు సేల్ అయిపోయినాయి. One lakh sixty eight thousand. Heavy heavy rate మార్కెట్లో ఇవి.